అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి బయటికి వచ్చిన వైదేహి దృష్టిని ఆకర్షించింది ప్రిన్సిపల్ రూమ్ నుంచి అప్పుడే బయటికి వచ్చిన ఒక మహిళ. మరీ పొడవు కాక పొట్టిగా కాక సమమైన ఎత్తులో ఉండి బ్రిటిష్ మహిళలు ధరించే పొడవాటి గౌన్, బాబ్డ్ హెయిర్తో సుమారు 60 సంవత్సరాల వయసుతో ఉన్న ఈమెవరు? తర్వాత తెలిసింది ఆమె ఈ స్కూల్కి కొత్తగా వచ్చిన ఇంగ్లీష్ టీచర్ మిసెస్ మాయ్ అని. ఒక ఫారినర్ ఈ స్కూల్కి వచ్చిందా? ఆలోచనలతో స్టాఫ్ రూమ్కి వెళ్ళింది వైదేహి. అదే సమయంలో ఆమె కూడా స్టాఫ్ రూమ్కి వెళ్ళింది. అక్కడే కిటికీ దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుని చెంపకు చేయి ఆనించుకొని బయటికి చూడసాగింది. ఆమె మనసులో ఏవేవో ఆలోచనలు. 40 సంవత్సరాల క్రితం భారతదేశానికి ఇప్పటి భారతదేశానికి ఎంత తేడా! ఎన్నో ఆశలతో ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ పూర్తి నిరుత్సాహ వాతావరణం ఉన్నది. అసలు తను ఇండియా రాకుండా ఉంటే బాగుండేది. ఆ పాత మధుర జ్ఞాపకాలు తన మదిలో అలా నిలిచిపోయి తనకు ఆనందాన్ని మిగిల్చేవి. కానీ ఇప్పుడు బాధాతప్త హృదయంతో తిరిగి వెళ్లాల్సి వస్తుంది. వైదేహి ఆమెనే చూడసాగింది. ఎవరు ఈ వైదేహి? ఎవరు ఈ మాయ్? ఆమె బాధకి కారణం ఏమిటి? ఇవన్నీ తెలియాలంటే రేపటి నుండి మన ఛానల్లో రాబోతున్న జీవన విపంచి నవల వినాల్సిందే. 6-7 దశాబ్దాల పాటు సాగే జీవితాలను 100 పుటల్లో బంధించారు రచయిత్రి పివిఎస్ కృష్ణకుమారి గారు. ఈ నవల ప్రారంభం ఎంత గొప్పగా ఉంటుందో, తరువాయి ఎంత ఉత్కంఠగా సాగుతుందో, అంతే మానవీయంగా నవల ముగింపు దశకు చేరడం మనల్ని మన పాత రోజుల్లోకి తీసుకెళ్తాయి. మరింకెందుకు ఆలస్యం, పివిఎస్ కృష్ణకుమారి గారు రాసిన జీవన విపంచి నవలను రేపటి నుండి మన ఛానల్లో వినేసి మీ అభిప్రాయాలను మాతో పంచుకుంటారు కదూ. అంతేకాదండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.